హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అమ్మయ్య, ఈరోజు మన గార్డెన్లో వీడియోనే, మన టెర్రస్ గార్డెన్ వీడియోనే. నిన్నంతా మనం మాధవి గారి గార్డెన్ చూసాం కదా, ఇప్పుడు మనం మన గార్డెన్లోని, ఇంతకీ మన గార్డెన్లో వీడియో ఏంటంటారా, రోజు కూరగాయలు అవి చూస్తున్నాం కదా, ఈరోజు స్పెషల్ ఎక్స్పెషల్ ఆకుకూరల హార్వెస్ట్ అనమాట. ఆకుకూరల హార్వెస్ట్ ఎప్పటికప్పుడు నేను డైలీ చేస్తూనే ఉంటామండి. ఏదో ఒక చట్నీలు కన్నసో, ఒక పప్పులో కన్నో ఏదో దాంట్లో చేస్తూనే ఉంటాను. కాకపోతే రోజు ఏదో ఒక మూల కొంచెం ఒక కొంత పట్టుకొని దిగిపోతాం అనమాట. అయితే అది చూపించడానికి అవ్వడం లేదు వీడియో, కాబట్టి ఒకేసారి ఈరోజు కోసాను. అంటే ఎక్కువ ముదిరే వరకు కూడా ఉంచమన్నమాట. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు కొద్ది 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 కొద్దిగా, ఎందుకంటే హార్వెస్ట్ ఎక్కువ చూపించాలి అనేసి అనుకుంటే ఎక్కువ రోజులు ఉంచేయాలి. ఎక్కువ రోజులు ఉంచేయాలంటే నాకైతే మనసు ఒప్పుకోదు. ఏ రోజు రెడీగా ఉన్న ఆ రోజు కొయిపోతే టేస్ట్ మారిపోతుంది, ఫ్లేవర్ మారిపోతుంది, ముదిరిపోతాయి అనేసి నేను ఎప్పటికప్పుడే నేను హార్వెస్ట్ చేసేస్తుంటాను. కొద్ది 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 కొద్దిగా ఏ రోజు ఆ రోజు హార్వెస్ట్ చేస్తాను. నా వీడియోని మీరు చూస్తున్నారు కదా, గమనించే ఉంటారు. అయితే ఈరోజు వీడియో ఏంటంటే చక్కగా మన గార్డెన్లో ఉన్న ఆకుకూరలు ఎన్ని రకాలు ఉన్నాయి, అసలు అది ఏ విధంగా గ్రో చేసుకుంటున్నాము, ఎంత ఈజీగా మనం ఆకుకూరలు పండించుకోవచ్చు, అసలు కష్టమే తెలియకుండా కూడా ఎలా పండించుకోవచ్చు, అసలు సీడ్ పెట్టకుండా కూడా ఆకుకూరలు ఎలాగ, ఇవన్నీ చాలా చాలా హ్యాపీగా సరదాగా ఉంటుందండి. ఆకుకూరల గురించి మాత్రం మన గార్డెన్లో చెప్పాలంటే మాత్రం నాకు చాలా సరదాగా ఉంటుంది. ఎందుకంటే ఎటువంటి కష్టం లేకుండా హార్వెస్ట్ మాత్రం చేసుకునే ఆకుకూరలు చాలా ఉంటాయి మన గార్డెన్లో, మనకు పుట్టేస్తుంటాయి అన్నమాట. సీడ్ పెట్టకుండా అంటే అర్థం ఏంటంటే మనకు పుట్టేస్తూ ఉంటాయి అన్నమాట మన గతంలో వచ్చిన సీడ్స్ వలన. అదండి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈరోజు మనం చక్కగా మన గార్డెన్ అంతా తిరిగి ఎక్కడ ఎక్కడ ఏ ఆకుకూరలు ఉన్నాయి, ఎన్ని రకాలు ఉన్నాయి అవన్నీ హార్వెస్ట్ చేసుకుంటూ నేను దేన్ని ఏ విధంగా ఉపయోగించుకుంటాను అవన్నీ కూడా మాట్లాడుకుంటూ, ఆ ఆకుకూరలు కూడా ఈజీ గ్రోయింగ్ కూడా మన చిట్కాలు మాట్లాడుకుంటూ ఈరోజు వీడియో చేసేద్దామా, వీడియోలోకి వెళ్ళిపోదాం ఈరోజు. ఓకే అండి, ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోలో మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి, దాన్ని నేను సమాధానం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. కంపల్సరీగా మీరు మీ కామెంట్ రూపంలో ఈ వీడియో ఎలా ఉంది ఏంటి చాలామంది కామెంట్ చేస్తున్నారు, దాన్ని చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతుంటాను. వాళ్ళు మీరు ఇచ్చే కామెంట్స్ లైక్సే కదండి మా యూట్యూబర్స్కి ఒక ఎనర్జీ ఎనర్జీ ఇంకేం కదా, మీరు ఇచ్చే కామెంట్స్ మీరు ఇచ్చే లైక్సే కదా. అలాగే మీరు చూస్తున్న వాళ్ళు కొంచెం లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏదైనా విషయం ఉంటే కామెంట్ చేయండి, ఏదైనా చెప్పాలనిపిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక మన గార్డెన్లోకి వెళ్ళిపోయి చకచక ఆకుకూరలన్నీ కట్ చేసేద్దాం. కట్ చేసేస్తే కిందకి వెళ్ళామనుకోండి, కొన్ని పప్పులో వేయాల్సింది, కొంచెం పచ్చడి చేయాల్సింది, కొంచెం కర్రీ చేసుకోవాల్సింది రకరకాలుగా ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసేద్దాం. ఓకే పదండి, గార్డెన్లోకి వెళ్ళిపోదాం. మన గార్డెన్ అంతా తిరిగి చూస్తూ హార్వెస్ట్ చేసేద్దాం ఆకుకూరలన్నీ కూడా. ఈరోజు ఓన్లీ ఆకుకూరలు, ఇంకేం కొయ్యద్దు మనం. ఓకే, అది కాకుండా ఇంకొక మంచి మొక్క ఒకటి, పిచ్చి మొక్క అని అందరు పీకి పారేసే మొక్క ఒకటి నేను చక్కగా పెంచుకుంటున్నాను. ఆ రోజు ఆ ఫ్రూట్స్ తింటున్నాను. అది కూడా ఏంటనేది చూసేద్దాం ఈరోజు. ఆ పిచ్చి మొక్క మంచి మంచి ఫ్రూట్స్ ఇస్తుంది మనకి, అది కూడా చూద్దాం ఈరోజు. ఓకేనా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మంచి మంచి మైక్రోగ్రీన్స్తో స్టార్ట్ చేద్దాము. ఆకుకూరలు మన గార్డెన్లోవి. ఇది ఆవాలండి. ఆవాలు నేను చక్కగా ఈ ట్రేలో కొంచెం మట్టి పోసి ఆవాలు వేసి పైన మళ్ళీ మట్టి పోసేసి కొంచెం వాటర్ స్ప్రే చేశాను. ఓ టెన్ డేస్లో మంచి మైక్రోగ్రీన్స్ రెడీ అయిపోయి ఎంత బాగున్నాయో చూడండి స్మూత్గా. ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసేద్దాం దీన్ని. వీటిని చక్కగా నేను చక్క పప్పులో వేసుకోవచ్చు, సలాడ్లాగా తినొచ్చు, చట్నీలు చేసుకోవచ్చు, ఈ రసం చేసుకొని కూడా తాగొచ్చు, జ్యూస్ రసం కాదు జ్యూస్ చేసుకొని తాగొచ్చు, అన్ని రకాలుగా వాడుకోవచ్చండి. ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. చాలా ఈజీగా పెంచుకున్న ఆకుకూరలు మైక్రోగ్రీన్స్ ఒకటి. ఇవన్నీ రకాల మెంతులు, ఆవాలు, పెసలు, ఉలవలు అన్నిటితో వేసుకోవచ్చు, గోధుమలు అన్నిటితో వేసుకొని చక్కగా జ్యూస్ చేసుకొని తాగితే మంచి బ్లడ్ మంచి బ్లడ్ పడుతుందండి. చాలా చాలా మంచిది. చూడ చూసారు కదా ఎంత ఆకుకూర వస్తుందో. నేనైతే మాత్రం ఇంట్లో ఉన్న ప్రతి సీడ్ నేను మైక్రోగ్రీన్స్గా చేసి వాడుకుంటాను. ఈజీగా పెంచుకునే ఆకుకూరల్లో ఇది బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను నేనైతే మాత్రం. కంపల్సరీగా మీరు ఎప్పుడు కూడా మైక్రోగ్రీన్స్ వాడుతూ ఉండండి, హెల్త్ని కాపాడుకోండి. అత్యధిక పోషక విలువలు కలిగిన ఆహారం ఏదైనా ఫస్ట్ స్థానం ఏది అనేసి అంటే మైక్రోగ్రీన్స్. ఆ తర్వాతే ఆకుకూరలు, స్ప్రౌట్స్ ఇవన్నీ వస్తాయి. కాబట్టి మనం చక్కగా మనం ఈజీగా పెంచుకుందాం, అన్ని రకాల ఆకుకూరలు తిందాం. ఈ టేస్ట్లకు అలవాటు అయిపోతే అసలు బయట మనకి ఏ ఫుడ్ తినబుద్ధి కాదు, అన్వి కూడా అసలు తినబుద్ధి కాదు. చాలా టేస్ట్ అండి అసలు మైక్రోగ్రీన్స్, ఎందుకో నాకు తెలియదు ఎంత టేస్ట్ అంటే అసలు మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఒక నాలుగైదు అంగుళాలు పెరగాలి, రెండు ఆకులతోనే ఉండాలి, అది మాత్రమే మైక్రోగ్రీన్స్గా పిలువబడుతుంది. దానిలోనే మంచి ఫ్లేవర్ స్మెల్ ఉంటుంది. ఇప్పుడు ఇది అంతా తీసేస్తాం కదా, దీన్ని కంపోస్ట్లో వేసేస్తాను. ఈ మట్టి వేళ్ళు అంతా కలిపి చక్కగా కంపోస్ట్లో వేసేద్దాం. ఇంకా మళ్ళీ రావాలన్నా కూడా సరిగా రాదు, మనం కొత్త సీడ్ వేసుకుంటే మళ్ళీ బ్యూటిఫుల్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఆవాలు వేసుకున్నాను కాబట్టి నెక్స్ట్ టైం నేను మెంతులు వేసుకుంటాను, పెసలు వేసుకుంటాను, ఇంకా ఏదైతే కావాలో అవన్నీ వేసుకుంటాను. ఇంకా మిగతా ఆకుకూరలకు వెళ్ళిపోదామా? ఈ మిగతా ఆకుకూరలు ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి మన గార్డెన్లో? ఇక్కడ చూసారా ఎర్ర తోటకూర ఎలా ఉందో. నేను అసలు సీడ్ పెట్టలేదండి. మనకి ఇప్పుడు నాలుగేళ్ల క్రితం ఫస్ట్ స్టార్టింగ్లో మనం తెచ్చి పెట్టుకుంటే సరిపోతుంది విత్తనాలు. ఇది ఆల్రెడీ సీడ్ వచ్చేస్తుంది. నేను అలా అసలు చేసేయడం వల్ల పెరిగిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ప్రూనింగ్ చేయకపోతే ఇంకా ఆకులు ముదిరిపోయి పాడైపోతాయి. ఇక్కడ ఇంతకుముందు కోసాను చూడండి, ఇదంతా కూడా కోసేస్తే పక్క నుంచి మళ్ళీ ఇలా బ్రాంచెస్ వచ్చి మంచి ఆకుకూర మనకి రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇలా సైడ్ నుంచి ఇలా చిక్కేస్తే సరిపోతుందండి. చక్కగా మళ్ళీ మనకి పది పదిహేను రోజులు మళ్ళీ మా ఇది చక్కగా ఆకులు వేసుకొని ఆకుకూర రెడీ అయిపోద్ది. ఇది ఎర్ర తోటకూర. అసలు గ్రీన్ తోటకూర కన్నా కూడా ఇందులో కొంచెం ఐరన్ కంటెంట్ అవన్నీ కూడా కొంచెం ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. టేస్ట్కి టేస్ట్ రెండు కూడాను. స్టార్టింగ్లోనే నేను తెచ్చి పెట్టుకున్నాను. ఇంకా అక్కడ నుంచి అసలు నేను రెడ్ తోటకూర పెట్టలేదండి. ఆ సీడ్స్ అలాగా వచ్చి మా సాయిల్లో నుంచి అలా వచ్చి డైరెక్ట్గా పుట్టేస్తున్నాయి తప్ప నేను పెట్టట్లేదు. ఇదొకటి నేను ఈజీగా నాకు వచ్చేస్తున్న ఆకుకూర. అలాగే ఇంకా మధ్య మధ్యలో అక్కడక్కడ ఇలాగే ఉంటాయండి ఆకుకూరలు. ఈ టబ్లో చూడండి, ఇది ఆకుల చాటునుంది, మిర్చి మొక్కల చాటునున్నాయి. ఇవన్నీ ఇలా ఎప్పటికప్పుడు పుట్టేస్తూ ఉంటాయండి. మనకు అక్కడక్కడ మొక్కలు ఉంటాయి కదా, విత్తనాలు అయిపోతూ ఉంటాయి, గాలికి ఎగురుతూ ఉంటాయి, మనం కొన్ని కంపోస్ట్లో వచ్చేస్తుంటాయి. మనం పాతది మొక్కలు ఉంటాయి కదా, అవి రాలి పడిపోతూ ఉంటాయి. ఇదండి ఈ విధంగా ఈజీగా పెంచుకునే ఆకుకూర ఇదొకటి నేను చెప్తాను. కొత్తగా గార్డెనింగ్ చేసే వాళ్ళకైతే కొత్తగా సీడ్స్ తెచ్చి పెట్టుకోవాలి, కానీ మనకైతే అసలు అక్కరే లేదండి, అక్కడ పుట్టేస్తూ ఉంటాయి. నా విషయానికి వచ్చేసరికి మాత్రం నేను ఇలాగే కోస్తుంటాను. చూసారు, అది ఒక దగ్గర లేదు. అలాగే నెక్స్ట్ నెక్స్ట్ గోంగూర. గోంగూరలో చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. మీరు ఒక్కొక్కటిగా చాలా జాగ్రత్తగా గమనిస్తూ చూడండి వీడియోని. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు మంచి విషయాలు తెలుస్తూ ఉంటాయన్నమాట. స్కిప్ చేసేస్తే మనం మిస్ అయిపోతాం, నెక్స్ట్ చెప్పింది మనకు అర్థం కాదు, అలా ఉంటుందన్నమాట. దయచేసి స్కిప్ చేయకండి. అలాగే ఇక్కడ గోంగూర ఉంది కదా, ఈ గోంగూర అంతా కోసేద్దాం. ఈ గోంగూర ఈ కాయలతో కూడా లేతగా ఉంటే కాయలతో కలిపి కూడా నేను కోసేస్తానండి. ఎందుకంటే పచ్చడికి చాలా బాగుంటుంది, పప్పులోకైనా కూడా కాయలు బాగుంటాయి. ముదిరిపోతే మాత్రం సీడ్కి వదిలేస్తాం. ఎలాగైనా మనకు యూజ్ చేయడమే తప్ప అసలు వదిలేదేలే, అంతే. లేతగా ఉంటే పచ్చడి చేసేస్తాం, పప్పులో వేసేస్తాం, ముదిరిపోయింది అనుకుంటే సీడ్కి వదిలేస్తాం. మన ఫ్రెండ్స్కి మన గ్రూప్స్కి షేర్ చేసుకుంటాం. మనకు మంచి గ్రూప్ ఒకటి ఉంది కదా విజయనగరంలో, హ్యాపీ హ్యాపీగా అందరం మీట్ పెట్టుకుని ఎంజాయ్ చేయడానికి. అందుకు మనకి ఇంకా అసలు బెంగే లేదండి. ఏదైనా మర్చిపోయినా కూడా బెంగపడి ఆనందపడతాను, అమ్మయ్య మర్చిపోవడం వల్ల ఏదో సీడ్ రెడీ అయింది, హ్యాపీగా ప్యాక్ చేసి పక్కన పడేస్తే మీటి పనికి వస్తుంది కదా అనేసి. అలాగే గోంగూర చూసారు, ఈ బకెట్ సగానికి వస్తుంది నాకు. ఇది కూడా నేను ఏం చేస్తున్నానంటే ప్రత్యేక టబ్బు పెట్టుకోకుండా గోంగూరకి ఆ సీడ్స్ ఉండిపోయినవి పేలి పడిపోతుంటాయి అన్నమాట. పడిపోయి మనకి ఇలా మొక్కలు వచ్చేస్తూ ఉంటాయి. గోంగూర పువ్వులు కూడానండి మనం పచ్చడి చేసుకోవచ్చట, పప్పులో వేసుకోవచ్చు. పువ్వులు కూడా మీరు అసలు చేయకుండా వాడుకోవాలనుకుంటే చక్కగా వాడుకోవచ్చండి. కాకపోతే నేను గార్డెన్లో అందంగా ఉంటుంది కదా అని కొయ్యబుద్ధి కాక అలా ఉంచేస్తాను నేను. పువ్వులు కూడా మనం చక్కగా కోసి పప్పులో వేసుకోవచ్చు. ఎంత మంచి చుట్టూ క్రీమ్ కలర్, మధ్యలో ఏదో బొయ్య కుంకుమ బొట్టు పెట్టినట్టు ఎంత ఎంత అందంగా ఉందో, ప్రకృతి అందాలన్నమాట ఇవన్నీను. అలాగే ఇంకా ఈ గోంగూర కోసి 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 ఇలాగ అయిపోయింది లాస్ట్కి. మరి కొన్ని రోజులు ఉన్నది అనుకోండి, ఆకు సరిగ్గా రాకపోతే ఏం చేస్తాను, వదిలేస్తాను. వదిలేస్తే చక్కగా వాటికి గింజలు వచ్చేస్తాయి, అదే విత్తనాలు వచ్చేస్తాయి, విత్తనాలు అయిపోతుంది. అప్పుడు మొక్క మొత్తం తీసేసి ఆ విత్తనాలు మళ్ళీ మనం ఫ్రెండ్స్కి షేర్ చేసుకోవడానికి కొన్ని వేసుకొని మళ్ళీ కొత్త మొక్కలు చక్కగా మనకు వచ్చేస్తాయి. అందుకని ఇప్పుడు ఇలా కోస్తున్నాము, ఈ మొక్క ముదిరిపోతుందని మనకు తెలిసిపోతుంది. ఈ టైంలో ఏం చేయాలి తెలుసా అండి, ఇందులో ముదిరి కాయలు ఏమైనా ఉంటే తీసుకెళ్ళి పక్కన వేరే టబ్బుల్లో పడేస్తూ ఉంటాను నేను. పడేస్తే ఇది చచ్చిపోయిన నాటికి అది మళ్ళీ ఆకు స్టార్ట్ అయిపోతుంది. అలాగేనండి చూసారా, నేను ఎక్కడ ప్రత్యేకం పెట్టలేదు, ఖాళీ టబ్బులో నాకు గింజలు పడేస్తూ ఉంటాను. ఇలా మొక్కలు నాకు వచ్చేస్తూ ఉంటే ఆకు నేను హార్వెస్ట్ చేసేస్తూ ఉంటాను. ఇక్కడ అసలు ఇది ఇది ఏం గోంగ ఇది ఇది ఒక రకం గోంగూర అండి. ఇందాక చూసింది వేరే రకం గోంగూర. చక్కగా ఫ్లవర్ చూడండి, మంచి కుంకుమ కలర్లో ఎంత అందంగా ఉందో, ఒక మందార పువ్వులా ఉందండి మెరూన్ కలర్లోనే. ఆ మధ్యలో మళ్ళీ ఇంకా డార్క్ కలరు, మళ్ళీ చుట్టూ కలర్ కాకుండా ఎంత బాగుందండి అది. గోంగూర పువ్వు అంటే నమ్మరు.
అది అంటే మన గార్డెనర్స్కి అయితే తెలుసు, తెలియని మొక్కల గురించి సరిగ్గా తెలియని వాళ్ళకైతే ఎంత అందమైన పువ్వు, ఇదేదో వెరైటీ ఫ్లవర్ అనుకుంటారు, గోంగూర అనుకోరు. గోంగూరకి ఇలాంటి పువ్వులు వస్తాయని నేను మొక్కలు పెంచకముందు నాకు కూడా తెలియదు కదా. అలాగే ఇక్కడ ఇది ఒకటి ఫ్రెండ్స్ నేను మీతో చెప్పాలనుకుంటున్నాను. మనం కొన్ని ఏంటంటే మొక్కలు ముదిరేసరికి విత్తనాలు ఉంచేస్తాం. అంటే ఇప్పుడు నేను తోటకూర, ఎర్ర తోటకూర విత్తనాలు కానీ ఉంచేసాను. ఉంచేసినప్పుడు ఏమవుతుందో తెలుసా అండి, ఆ ఆకులు కోసేసుకోవచ్చు మనం. విత్తనాలు మాత్రమే ఉంచి ఆకులు అన్నీ కలిపి ఉంచి అక్కర్లేదు. అలాగే ఆకులు తీసేస్తే మనకు చక్కగా కూరగా వాడుకోవచ్చు. విత్తనాలకి ఇంకొంచెం బలం పెరుగుతుంది. ఓన్లీ విత్తనాలకే గ్రోత్ అంతా వెళ్తుంది, ఆకులు లేవు కాబట్టి చక్కగా మంచిగా ఉంటుంది అనమాట. అందుకని చూస్తే ఎన్ని ఆకులు వచ్చినాయి, గుప్పుడు ఆకులు వచ్చినాయి. వదిలేస్తే అనవసరంగా పోతాయి కదా, విత్తనాలకి బలం తగ్గిపోతుంది, మనకు ఆకుకూర పోతుంది. ఈ విధంగా నేను ఓన్లీ విత్తనాలు మాత్రమే ఉంచుతాను, ఆకులు చక్కగా చిక్కేస్తాను. ఇలాగా మంచి మంచి విత్తనాలు నాకు రెడీ అయిపోతాయి. ఇవన్నీ కూడా కొంచెం ఎండిపోతుంది అన్నప్పుడు తీసుకెళ్ళి వేరే టబ్బులో పడేస్తాను నేను, అంతే. చక్కగా మళ్ళీ అక్కడ మనకు తోటకూర వచ్చేస్తుంది. అలాగే ఇక్కడ పాలకూర కోద్దాం కోద్దాం అంటుండగానే నైట్ పురుగులే వచ్చి తినేసేయండి. పెద్ద పెద్ద ఆకులతో చాలా బాగా వేసింది. ఇది నేను సీడ్ పెట్టుకునేదే, ఇది సీడ్ పెట్టాను. పెట్టి పెడితే పక్కన ఎర్ర తోటకూర దాని అదే వచ్చేసింది. ఈ సీడ్ మాత్రం చక్కగా టబ్ అంతా నాకు పాలకూర కావాలని పెట్టాను. పెట్టేసరికి ఈ విధంగా వచ్చిందనమాట. ఇది నేను ఇంతకుముందు కోసానండి పాలకూర. అంటే పెద్ద ఆకులే కోసి మనం దుబ్బులు ఉంచేస్తాం కదా, అందుకు చక్కగా మళ్ళీ ఆకులు పెరిగిపోతూ ఉంటాయి. ఇంత ఈ విధంగా కొంచెం కోసుకోవడమేనండి. పాలకూర ఉందంటే పాలక్ రైస్, పాలక్ పన్నీర్ అన్నీ చేసుకుంటా. రెడ్ తోటకూర చక్కగాను అది ఒట్టి ఆ రెడ్ తోటకూర పచ్చడి చేస్తే అన్నంలో కలుపుకుంటే రెడ్ అన్నం కూడా రెడ్ అవుతుందండి. అలా ఉంటుందన్నమాట ఈ రెడ్ తోటకూర. రెడ్ గోంగూర ఇప్పుడు అన్నీ కూడా అనమాట చాలా బాగుంటాయి. ఈ విధంగా మన చక్కగా కొంచెం ఆకులు పెద్ద ఆకులన్నీ తీసేసాము, టబ్బులో మొదల్లే ఉన్నాయి, ఆకులు ఖాళీ అయిపోయినాయి. నెక్స్ట్ మనం ఎలాగో ఒక నాలుగైదు రోజులు మళ్ళీ మనం లిక్విడ్స్ ఇస్తాం కదా, లిక్విడ్స్ ఇచ్చేసిన తర్వాత మళ్ళీ విజృంభించేస్తుంది అనమాట. మీరు ప్రతి వారం రోజులకో పది రోజులకో లెక్క పెట్టుకోండి, ఆ లిక్విడ్స్ ఇస్తూ ఉండండి అన్నిటికీ యూనివర్సల్గా. ప్రతి మొక్క నేను ఒక్కొక్క మొక్కకు ఒక్కొక్కటి మనం చేయలేం కదా, చక్కగా ఇచ్చేయండి, మళ్ళీ బాగా వచ్చేస్తుంది. అలా ప్రూనింగ్ అవన్నీ అవుతూనే ఉంటాయి, లిక్విడ్స్ ఇస్తూనే ఉంటాం, హార్వెస్ట్లు అవుతూనే ఉంటాయి, చక్కగా హ్యాపీ హ్యాపీగా ఉంటుంది. అలాగే పాలకూరకి ఎక్కువ ప్లేస్ అక్కర్లేదండి. ఇందాక చూస్తే మీరు యాభై రూపాయల టబ్బు, ఇదే వాటర్ బాటిల్. ఇందులో కూడా చక్కగా ఈ ఆకంతా కోసాను, అంత ఆకు వచ్చింది ఇందులోది. వీడియో ఆన్ చేయడం మర్చిపోయిన అది కోసినప్పుడు, అందుకే మీకు కోసిన తర్వాత చూపిస్తున్నాను. ఈ విధంగా పైన పుదీనా ఉందండి. ఇది ఎందుకో ముడత వస్తుంది పైన మాత్రం. ఈ బాటిల్ చాలా నుంచి ఉన్నాయండి మా గార్డెన్లోనే, అలాగ వస్తూనే ఉంటాయి పాపం ఆకుకూరలు మాత్రం. ఈజీ ఈజీగా హ్యాపీ హ్యాపీగా పెంచుకోవచ్చు బాటిల్లో. అలాగే ఇక్కడ ఎర్ర తోట, ఎర్ర గోంగూర అన్నాను కదా, ఇది ఒక్కటే మొక్క అండి. మీరు చాలా వీడియోలో చూ ప్రతి ఆకుకూర హార్వెస్ట్ వీడియోలో కూడా గోంగూర మీకు కంపల్సరీ కనువిందు చేస్తూనే ఉంటుంది.
ఎందుకంటే ఒక్క మొక్కే చాలా బుషీగా ఉండేది, అలా కోసి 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 ఇలాగా అయిపోయింది. దీన్ని కూడా నేను చక్కగా కాయలతో ఇలా తెంపేస్తాను. పచ్చడి ఏం రుచి అండి కాయలతో తెంపుకుంటే. నిలవ పచ్చడి ఒట్టి కాయలు కూడా నిలవ పచ్చడి పెట్టుకోవచ్చు అండి. నిలవ పచ్చడి చేసి పెట్టుకోవచ్చు, రోటి పచ్చడి చేసుకోవచ్చు, ఒట్టి గోంగూర కాయలతో చేసుకోవచ్చు, ఒట్టి గోంగూర పువ్వులతో చేసుకోవచ్చు. అంటే కొంతమందికి ఎక్కువగా ఉంటుంది. అంటే మనకంటే టెర్రస్ గార్డెన్ మీద రెండు రెండు లిమిటెడ్, కానీ కొంత నేల మీద కొంతమంది ఏదో కొంచెం గుప్పుడు విత్తనాలు పెడితే బోల్డ్ వచ్చేస్తుంది అనమాట. అలాంటప్పుడు సపరేట్ సపరేట్గా పువ్వులు వేరేగా, కాయలు వేరేగా, ఆకు వేరేగా అలా వాడుకోవచ్చటండి చక్కగాను. కాబట్టి మనం నేను ఏం చేస్తానంటే అంత కాదు కదా, ఒకటే మొక్క కదా, చక్కగా ఇలా కోసేసారు చెట్టు అంతా. ఇలా కోసేసరికి ఇదిగోండి ఈ మాత్రం ఆకు వచ్చింది చూసారా, బీట్రూట్ కలర్లో ఎంత బాగుందో, ఎర్ర గోంగూర చాలా బాగుంది కదా. అలాగే ఇంకా నెక్స్ట్ ఇలా కోసిన ఆకుకూరలన్నీ ఇక్కడ చూసిద్దామండి. మల్టీవిటమిన్ ఒకటి కోసాను, అదొకటి మీకు చూపించలేదు. మల్టీవిటమిన్ కూడా కూరల్లో బాగా వాడతాను, కరివేపాకులాగా వాడేస్తాను. ఈ స్టిక్స్ అన్నీ చక్కగా మళ్ళీ అక్కడ మట్టిలో పెట్టేస్తాను, ఫ్రెండ్స్ ఇవ్వడానికి మంచి మంచిగా వచ్చేస్తుంది. మల్టీవిటమిన్ చిన్న కొమ్మ పెట్టినా కూడా మంచి బాగా గ్రో అయిపోద్దండి అది. ఇది పాలకూర ఇక్కడ చక్కగాను ఏదో చిన్న కూరల దుకాణంలా ఉంది కదా, తెల్ల తోటకూర, చిచ్చి సారీ గోంగూర, ఇది ఎర్ర తోటకూర, ఎర్ర తోటకూర ఇది. ఇందులో కొంచెం తెల్ల గోంగూర కలిసింది. ఇది ఒక రకం తోటకూర. చూసారు కదా ఎంతెంత వచ్చాయి నేను. అందులో కొంచెం రణపాలాకులో నాలుగేసి చక్క పచ్చడి చేసేసుకోవచ్చండి, ఏం లేదు. తర్వాత ఇంకా ఇక్కడ ఉంది కదా ఇది ఎర్ర గోంగూర, ఇప్పుడు కోయడం చూసారు మీరు, ఒక చెట్టుకే ఇంత ఆకు వచ్చింది. ఇంకా నెక్స్ట్ ఏంటి, ఈ రెండు ఎర్ర ఎరుపులు అన్న ఎరుపు రకాలు అనమాట. ఈ చిక్కుడంతా కనుపు చిక్కుడండి, చక్కగా బుట్టకు వచ్చింది. ఇది కొయ్యడం చూపిస్తే ఇంకా వీడియోలో ఎంత అయిపోద్దని మీకు ఇంతకుముందు చాలా వీడియోలో చూపించాను కదా, మా పాదులు పైన ఉంటే ఈ విధంగా కోసుకుంటామండి అనేసి. అలాగే ఈరోజు చిక్కుడుకాయలు కోసాము, కొంచెం పచ్చిమిరకాయలు కట్ చేశాను. ఈ ఎండిపోయిన చిక్కుడుకాయలు ఉంచాను పక్కకు, నేను సీడ్స్ కోసం ఉంచేసాను అవి. ఇదండి ఈరోజు హార్వెస్ట్, ఎంత బాగుంది హ్యాపీ హ్యాపీగాను. చిన్న చామంతి మొక్క ఒకటి ఫ్రెండ్ ఇచ్చారు తెచ్చి, ఇది ఇక్కడ ఉంచాను. ఇంకా దీన్ని ఇంకా మనం రీపాట్ చేయాలి. ఇది వింటర్లో మన కనువిందు చేసే చామంతులే కదండి. ఆ మొక్క ఎవరు వచ్చినా సరే చామంతి మొక్క ఇస్తున్నారు, సంతోషంగా ఉంది నాకు. చూడండి ఎన్ని రకాల ఆకుకూరలు, ఒక మినీ రైతు బజార్లా ఉంది కదా. <laughs> అలాగే ఇక్కడ పొన్నగంటి అండి, ఇది కూడా గార్డెన్ అంతా తిరిగి కోసుకొచ్చాను. ఇది కూడా ఇంకా చూపిస్తే లెంత్ అయిపోద్ది మీకు వీడియో అని పొన్నగంటి కోసుకొచ్చేసాను. ఇది పొన్నగంటి ఆకు, ఈరోజు కోసిన పొన్నగంటి ఆకు. పొన్నగంటి ఆకు నిలవ పచ్చడి నా ప్రీవియస్ వీడియోలో ఉంటుంది. అలాగే వామాకు కూడా కట్ చేసాను. ఈ వామాకు అంతా చక్కగా నేను పౌడర్ చేసుకోవడానికి అనేసి అనుకున్నాను, కానీ చక్క పులుసులు పచ్చడి చేయొచ్చు అనేసి ఈ విధంగా ఉంచాను. ఈ కాళ్ళన్నీ చారులో వేసేస్తాను, ఆకులన్నీ రోటి పచ్చడి చేస్తాను. అందుకు అంటే ఒక పసుపు టబ్బులో ఎక్కువ వచ్చేసింది, ఇంకా పసుపు తీసేద్దామని ముందు నేను వామాకు తీసేసాను దీన్ని. ఇది వామాకు. ఎన్ని రకాల ఆకులు వచ్చాయి లెక్క పెట్టండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ బచ్చలి, ఇది ముదిరిపోయిందండి. ముదిరిపోయేసరికి మొత్తం తీసేస్తాం ఇదంతాను. తీసేసరికి ఆకులు పాడైపోయినాయి, కానీ కా పళ్ళు వచ్చినాయి చూసారా. చెట్టు ముదిరితే ఈ విధంగా బచ్చల పళ్ళు అయిపోయి వచ్చేస్తాయండి. వీటిని కూడా మనం వదలకూడదండి. చక్క పప్పులో వేసుకోవచ్చు. పప్పులో ఈ పండిపోయిన బచ్చల పళ్ళు వేస్తే పప్పు వస్తుంది, మంచి ఎరుపు రంగు వచ్చేస్తుంది పప్పు. భలే విచిత్రంగా ఉంటుంది, పులపుల టేస్టీగా చాలా బాగుంటుంది. మన బోల్డ్ హెల్త్ బెనిఫిట్స్ కూడా కాయల్లోని. అది నేనేం చేస్తానంటే దీన్ని పచ్చడి చేద్దామనేసి కాయలన్నీ ఒలిచి ఇలా పెట్టాను. ఫ్రెండ్స్, ఎప్పుడైనా కూడా బచ్చలకాయలు బచ్చల పళ్ళు వచ్చినప్పుడు వేస్ట్ చేయకండి, దాన్ని చక్కగా రోటి పచ్చడి చేసుకోండి. ఎలా చేయాలి రోటి పచ్చడి అనేసి అంటే అన్ని రకాల పచ్చళ్ళు ఎలా చేసుకుంటాం అలాగే పచ్చిమిర్చి టమాటో ఇది మగ్గపెట్టి చక్కగా మనం వెల్లుల్లి జీలకర్ర వేసి రుబ్బేయడమే, అంతే, ఇంకేం లేదండి.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో చూసారు కదా, మన గార్డెన్లో ఉన్న ఆకుకూరలన్నీ చక్కగా హార్వెస్ట్ చేసేసుకున్నాము, అంతా అయిపోయింది. కానీ ఇక్కడ ఇక్కడ ఇంకొక ఆకుకూర వదిలేసాం, చూస్తారు కదా, ఇది వీడియోలో కనిపిస్తుంది. <laughs> దీని నిండా చక్కగా ఏముంది, ఇంతకుముందు చూసారు కదా మీరు ఇది ఇంతకుముందు వీడియోలో చక్క పుదీనా ఉందండి, పుదీనా ఉంది. ఇంక ఇది కూడా కట్ చేస్తే ఇంక అన్నీ ఎక్కువైపోతాయి. ఇంకా ఒక ఇది వాడేసి ఈ టూ డేస్లో నేను ఈ రకాలన్నీ వాడేసి దీన్ని హార్వెస్ట్ చేద్దామని దీన్ని ఉంచాను. ఇది నేను నేను మీకు చూపించకుండా నేను హార్వెస్ట్ చేయనులేండి. ఇది ఒక్కటే ఉండిపోయింది ఆకుకూర, మిగతా ఆకుకూరలు ఇంచుమించుగా కవర్ అయిపోయినట్టే. ఇప్పుడు మనం ఇలా హార్వెస్ట్ చేసేసేసరికి మళ్ళీ మనకి ఇబ్బంది అయిపోతుంది. మళ్ళీ పది రోజుల వరకు మళ్ళీ మన కూర మన ఆకుకూరలు మళ్ళీ అది మొలకెత్తి పెరిగేసరికి టైం పట్టేస్తుంది. అలాగనేసి కాకుండా ఇలా పక్కన ఇంకో వేరే టబ్బులు సీడేసి ఉంచి ఉంచుకుంటాను నేను. అవి కట్ చేసరికి ఇవి పెరుగుతుంటాయి, ఇవి కట్ చేసరికి అవి పెరుగుతుంటాయి, అలా అనమాట. మనం కొంచెం ప్లాన్ చేసుకుంటూ ప్రతి మొక్క అంతే, ఆకుకూరలనే కాదు బెండకాయలు వంకాయలు అవన్నీ కూడా ఇప్పుడు ఆకు వంగ చెట్లు ముదిరిపోతున్నాయి చూస్తారు కదా, అవి కొంచెం మనం నారపోసి ఉంచేసుకుంటాము. బీరకాయలన్నీ కూడాను అయిపోయి లాస్ట్కి వచ్చేసాయి. నేను రెండు మూడు చోట్ల మళ్ళీ నేను విత్తనాలు పెట్టి ఉంచేసాను. అలాగే మనం సగం క్రాప్ అయిపోయినసరికి ఇంకో మొక్క మనం రెడీ చేసుకుంటే నిత్యం కూరగాయలు ఉంటూనే ఉంటాయి. తక్కువ ప్లేస్లోనే అవన్నీ చేసుకుంటూ ఉంటాం అనమాట. ఓకేనా, ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే, మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. వాళ్ళ అనుభవాలు కూడా మన కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎలా ఉన్నది ఏంటి, ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయో అవన్నీ కూడాను. ఇంకా కొత్త వాళ్ళైతే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నాకు తెలిసినంతలే గార్డెనింగ్ చేస్తున్నది నేను హ్యాపీగా ఎలా చేసుకుంటున్నాను, ఏమీ ఎక్కువ ఖర్చు పెట్టకుండా ఎలాగ నేను చేసుకుంటున్నాను, ఎంత చక్కగా నేను ఈల్డింగ్ తీసుకుంటున్నా విషయాలని నేను నా అనుభవ నా అనుభవాలను మీ ముందు మీ ముందు ఉంచుతాను. అలాగే మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి. సర్వే జన సుఖినో భవంతు. Happy gardening.